శివభక్తుడి పురాణ గాథ ఆధారంగా తెరకెక్కిన kannappa విడుదలకు సిద్ధమవుతుంది. మంచు Vishnu డ్రీమ్ ప్రాజెక్టుగా రూపొందిన ఈ భారీ పౌరాణిక చిత్రం జూన్ 27న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఒకేసారి ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తుండడం విశేషం. తెలుగు రాష్ట్రాలతో పాటు ఈ చిత్రాన్ని దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ప్రమోట్ చేశారు. అలాగే అమెరికాలోనూ మంచు Vishnu ప్రత్యేకంగా kannappa ప్రచారాన్ని నిర్వహించారు. లేటెస్ట్ గా అమెరికాలో kannappa ప్రీమియర్స్ పై క్లారిటీ వచ్చేసింది. జూన్ 26న మధ్యాహ్నం 3 గంటల నుంచే అమెరికాలో ప్రీమియర్ షోలు మొదలవుతాయి. ఈ చిత్రాన్ని యుఎస్ఏలో వాసరా ఎంటర్టైన్మెంట్ రిలీజ్ చేస్తుంది. మరోవైపు నైజాం సీడెడ్లో ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ రిలీజ్ చేస్తుండడం విశేషం. జూన్ 24 నుంచి kannappa టికెట్ బుకింగ్స్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మొత్తంగా ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వంటి పలు భాషలకు సంబంధించిన స్టార్స్ ను kannappaలో చూసే అవకాశం ఉండటంతో ఈ సినిమా కోసం పాన్ ఇండియా లెవెల్లో ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.